హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు న్యాచురల్గా హెల్దీ కుర్కురే చేసి చూపించబోతున్నాను బియ్యం పిండితో. సో మనకి షాప్స్లో దొరికే కుర్కురేకి ఇన్స్టెడ్గా మనం పిల్లలకి కొంతలో కొంత జంక్ ఫుడ్ ఈటింగ్ అనిపించడానికి ఈ కుర్కురే ట్రై చేశాను, అద్భుతంగా కుదిరింది. సో దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని దానిలో కొద్దిగా ఉప్పు, పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ దాకా వాము వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. సో కొద్దిగా కారం కారంగా కావాలనుకుంటే కారం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు అసలు అవసరం లేదు, నేనైతే యాడ్ చేయలేదు. అట్లనే ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా మనం ఎంబడే వాటర్ పోసినట్టయితే అంతటికి కూడా కలవదు కాబట్టి పొడి పిండిని మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకొని, ఈ వాటర్ యాడ్ చేయడం ఎలాగంటే మనం జొన్న రొట్టెకి ఏ విధంగా అయితే వాటర్ బాయిల్ చేసి హాట్ వాటర్ని యాడ్ చేస్తామో అదేవిధంగా వాటర్ బాయిల్ చేసుకొని హాట్ వాటర్ ఈ పిండిలో యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం అంతా కూడా చపాతీ పిండిలాగా కలుపుకొని చిన్న ముక్క పిండి తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుర్కురే షేప్లో మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా కుర్కురే ఏ సైజులో ఉంటుందో ఆ సైజులోనే కట్ చేసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి కుర్కురే తిన్న ఫీలింగ్ రావాలంటే షేప్ కానీ స్ట్రక్చర్ కానీ సో అదే విధంగా ఉన్నట్టయితే కొంతవరకు మనం హోమ్ ఫుడ్ హెల్తీ ఫుడ్ని పిల్లలకు అందించవచ్చు. ఈ విధంగా మొత్తం పిండినంతా కూడా ఈ విధంగా కుర్కురే షేప్లో తయారు చేసుకోవాలి. చూడండి, దాదాపుగా కొద్ది పిండితోటే నాకు చాలా రెడీ అయిపోయినాయి. ఈ విధంగా మొత్తం పిండిని అంతటిని కూడా మనం కుర్కురే షేప్లో చేసుకొని అన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవడమే. సో టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. టైం కూడా ఎక్కువగా పట్టదు, ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా అవసరం లేదు కాబట్టి ఈజీగా మా ఇంట్లో ఉన్న వాటితోనే కేవలం బియ్యం పిండి ఉంటే చాలు, మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా హీట్ చేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచొద్దు ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు. సో కాస్త మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ ఉంచుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. సో చూడండి, ఎగ్జాక్ట్గా కుర్కురే ఎలా ఉంటుందో ఏ సైజులో ఉంటుందో అదే విధంగా ట్రై చేశాను. సో జంక్ ఫుడ్ అంటే చాలా ఇష్టపడతారు పిల్లలు. ఇవి ట్రై చేసి చేసి పెట్టడం ద్వారా కొంత కొంతవరకు మనం హెల్తీ ఫుడ్ అంది అందించవచ్చు. సో ఇవన్నీ కూడా డీప్ ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు వీటికి యాడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే టేస్ట్ అనేది అద్భుతంగా కుర్కురే ఎగ్జాక్ట్గా కుర్కురే టేస్ట్ వస్తుంది. కాకపోతే కుర్కురే అనేది మైదా పిండి.
ఇది బియ్యం పిండి. సో కొద్దిగా టేస్ట్లో డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా. సో వీ వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కాస్త సాల్టు, లైట్గా కారము, ఆమ్చూర్ పౌడరు. ఆమ్చూర్ పౌడర్ అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను. మనకి మామిడికాయల సీజన్ ఉన్నప్పుడు అన్నిటినీ చిన్నగా కట్ చేసుకొని బాగా ఎండకు ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో న్యాచురల్ ఆమ్చూర్ పౌడర్ అనమాట. సో ఈ ఆమ్చూర్ని యాడ్ చేసి మనం టమాటా సాస్తో, ఇది చూడండి ఆమ్చూర్ పౌడరు, ఇది టమాటో కెచప్, ఇది కూడా తయారు చేయొచ్చు, కానీ నేను ఇప్పుడైతే బయట తెప్పించాను. సో చాట్ మసాలా, ఇవన్నీ కూడా కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసుకుని కొద్దిగా సాల్టు, కారం యాడ్ చేసుకొని, ఉప్పు యాడ్ చేసుకొని ఆమ్చూర్ పౌడర్ లైట్గా చల్లుకున్నట్టయితే టేస్ట్ అయితే ఎగ్జాక్ట్గా మనకి కుర్కురే టేస్ట్ అనేది వచ్చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మరిన్ని వీడియోస్ కోసం రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇదండి ఇవాల్టి వీడియో. సో చూడండి, మీరు టమాటా కెచప్తో సర్వ్ చేశాను మా పాపకి. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుత అనక మానరు. సో thanks అండి, thanks for watching, bye.